ఫుడ్ ప్రాసెసింగ్ రంగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. అందులోనూ మత్స్య ఉత్పత్తులకు చాలా డిమాండ్. వీటికి వాల్యూ అడిషన్ చేస్తే రెట్టింపు ఆదాయం. అందుకే ఈ మధ్య కాలంలో ఫిషరీస్ కోర్సులకు ఆదరణ పెరుగుతోంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు ఆ విద్యార్థులు. చదువుకుంటూనే ఉపాధి పాఠాలు నేర్చుకుంటున్నారు. చేపలు, రొయ్యల పెంపకం నుంచి బై ప్రోడక్ట్స్ తయారు చేసే వరకు శిక్షణ పొందుతున్నారు. పారిశ్రామికవేత్తలుగా మారేందుకు కళాశాల స్థాయి నుంచే బాటలు వేసుకుంటున్నారు.
రాష్ట్రంలో ఒకే ఒక మత్స్య కళాశాల ఉంది. నెల్లూరు జిల్లా ముత్తుకూరులో తీర ప్రాంతానికి దగ్గరగా కొలువుదీరింది. ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే కల్పతరువులా మారింది. సముద్ర ఉత్పత్తులకు డిమాండ్ పెరగడంతో ఈ కోర్సుల్లో చేరేందుకు యువత అమితాసక్తి చూపుతున్నారు. ఇక్కడ కేవలం అకడమిక్ చదువులే కాదు, భవిష్యత్తుకు ఉపయోగపడేలా ఉపాధి పాఠాలు నేర్పుతున్నారు. హాస్టల్ వసతులు ఉండడంతో ఇక్కడే ఉంటూ పీజీలో చేరి పరిశోధనలు చేస్తున్నారు. తీర ప్రాంతంలో కళాశాల ఉండటం మరో ప్లస్ పాయింట్. స్థానిక మత్స్యకారుల నుంచి కూడా అనేక విషయాలు నేర్చుకుంటున్నారు. చేపలు, రొయ్యల పెంపకంలో జాగ్రత్తలు అడిగి తెలుసుకుంటున్నారు. సముద్ర ఉత్పత్తులకు విదేశాల్లో భలే గిరాకీ. అందుకే వాటికి విలువ జోడించేలా విద్యార్థులకు బోధిస్తున్నారు. చేపలు, రొయ్యలను నేరుగా ఎగుమతి చేసే కంటే నిల్వ ఉండేలా పచ్చళ్లు, పొడుల రూపంలో విదేశాలకు పంపిస్తున్నారు. అంతేకాదు, ప్రత్యేక పద్ధతుల్లో ప్రాసెస్ చేసి కట్లెట్, బర్గర్లు, వడియాలు తయారు చేస్తూ ఎక్కువ రోజులు భద్రపరిచేలా ఫిష్ టెక్నాలజీలో శిక్షణ ఇస్తున్నారు. చేపల నుంచి ఔషధాలకు కావలసిన ఉత్పత్తులను చేస్తున్నారు. ఇక్కడి ప్రొఫెసర్స్ మార్కెటింగ్ మెళకువలను నేర్పిస్తున్నారు.
ఫిష్ ప్రాసెసింగ్ టెక్నాలజీలో పీజీ చేస్తున్నాను. ఫుడ్ ప్రాసెసింగ్ అనేది ఎప్పటికైనా అది డిమాండ్ ఉంటానే ఉంటుంది. అది మనకి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఫిష్ని ఎలా ప్రాసెసింగ్ చేయాలి, మళ్ళీ దాన్ని ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, ఎక్స్పోర్ట్ చేస్తారు, దానికి మళ్ళీ దాని సర్టిఫికేషన్ ఎలా ఉంటుంది. సో అన్ని విధాలుగా అది ఇక్కడ నేర్పిస్తూ ఉంటారు.
ఒకవేళ చదువుతో పాటు పక్కన బిజినెస్ కూడా పెట్టుకునే అవకాశం ఈ డిపార్ట్మెంట్లో ఎక్కువ ఉంటుంది. వెరైటీ వెరైటీ వంటలని, ఊరగాయలు ఇవన్నీ చేసుకొని కూడా పక్కన సైడ్ బిజినెస్గా పెట్టుకొని అర్న్ చేసుకోవచ్చు. చేప వడియాలని, చేప కట్లెట్లని, చేప బర్గర్స్, బిస్కెట్స్ ఇలా ఎన్నో రకాలు ఉన్నాయి. చేప ఊరగాయ, రొయ్య ఊరగాయ ఇవన్నీ కూడా పెట్టుకొని బయట చేసుకోవచ్చు.
వాల్యూ అడిషన్ అంటే చేప కానీ రొయ్యలు కానీ తీసుకొని వాటిని ఎక్స్పోర్ట్ చేయాలన్నా మార్కెట్లో అమ్మాలన్నా వాటికి వాల్యూ ఎలా క్రియేట్ చేయాలి, వాటి ఎకనామికల్గా న్యూట్రిషనల్గా వాటి వాల్యూ ఎలా పెంచాలి అని చెప్పే దాని గురించి. ఇంకొకటి బై ప్రోడక్ట్స్ అంటే ఏంటంటే మనకి చేప నుంచి కానీ రొయ్యల నుంచి కానీ వచ్చే వ్యర్థాన్ని తీసుకొని, అంటే ఎలాంటివి అంటే కైటిన్, కైటోసాన్, జెలాటిన్ అలాంటి వాటిని ఎలా ఉత్పత్తి చేయాలి, వాటిల్ని ఎలా వేరే ప్రోడక్ట్స్లో అంటే మెడికల్గా కానీ అలా ఎలా యూజ్ చేసుకోవాలి అనే దాని గురించి ఇక్కడ మెయిన్గా నేర్పిస్తారు. ప్యాకేజింగ్ టెక్నాలజీ, న్యూట్రాసిటికల్స్ అని, సీవీడ్స్ అనేసి అలా ప్రతి ఒక్క దాని మీద మంచి అవగాహన అనేది ఇక్కడ కల్పిస్తారు. మాకు స్టైఫండ్ ఇస్తారు. దానివల్ల మేము మా కొత్తగా ఒక ప్రోడక్ట్ అనేది డెవలప్ చేసుకొని దాని మీద పేపర్స్ రాసుకొని ఒకవేళ బెటర్ ప్రోడక్ట్ వస్తే పేటెంట్ తీసుకొని ఫ్యూచర్లో ఏదన్నా మా అంతటా మేము ఏదన్నా షాప్ పెట్టుకోవడానికి కానీ, బిజినెస్ చేయడానికి కానీ, ఎంటర్ప్రెన్యూర్షిప్ చేయడానికి కానీ అవకాశాలు అనేవి కల్పిస్తారండి.
మత్స్యరంగంలో కోర్సులు చేసిన యువతను వ్యాపారవేత్తలుగా మార్చడమే ప్రధాన ఉద్దేశమని అధ్యాపకులు చెబుతున్నారు. కోర్సు పూర్తి చేసుకున్న వారికి ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు చేపలు, రొయ్యలు పరిశ్రమల్లో మంచి అవకాశాలు వస్తాయంటున్నారు. మత్స్యరంగానికి ఏపీ హబ్గా మారుతుందని, భవిష్యత్తులోనూ ఈ కోర్సుకు డిమాండ్ పెరుగుతుందని చెబుతున్నారు.
డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిష్ ప్రాసెసింగ్ టెక్నాలజీలో మనము చేపలు చనిపోయిన తర్వాత నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసి మళ్ళీ మనం కన్జ్యూమర్ మన ఉపయోగదారులకి రీచ్ అయ్యేంత వరకు చేసే ప్రతి ఒక్క స్టెప్ ఇక్కడ మన డిపార్ట్మెంట్లో నేర్పిస్తూ ఉంటాం విద్యార్థులకు. విద్యార్థుల్లో వ్యాపారవేత్తలుగా వాళ్ళు ఎలా ఎదగాలి అని చెప్పేసి వాళ్ళు నేర్పించడం కోసం ఇక్కడ ఈఎల్పి ఉంటుంది. ఇది బ్యాచిలర్ ఆఫ్ ఫిషరీ సైన్స్లో ఒక పార్ట్ అన్నమాట. ఇక్కడికి రావాలంటే వాళ్ళు ఎంసెట్ అగ్రికల్చర్కి వెటనరీకి వాళ్ళు రాసిన దాంట్లోనే మనకు ఎంసెట్ ద్వారా అడ్మిషన్స్ ఉంటాయి. కోర్స్ అయిపోయిన తర్వాత వీళ్ళకి డైరెక్ట్గా ఇప్పుడు ఎఫ్డిఓ పోస్టులు అని ఉన్నాయండి, ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని పోస్టులు ఉన్నాయి. అదే కాకుండా బిఎఫ్ఎస్సి ఒకవేళ అయిపోయిన వెంటనే వీళ్ళకి మార్కెటింగ్ ఫీల్డ్లో మన మత్స్య రంగంలో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి మనకు పోస్టులు కంపల్సరీ అందరూ ప్లేస్మెంట్లో ఉన్నారు.